యాక్సిడెంట్ అంటే బైకో కారో రోడ్డు మీద పడటం కాదు, ఓ కుటుంబం మొత్తం రోడ్డు మీద పడిపోవటం. ఇది ఓ సినిమాలోని డైలాగ్ అయినా ప్రస్తుతం ఇదే జరుగుతోంది. ఇటీవల కాలంలో రోడ్డు ప్రమాదాలు అంతకంతకు పెరిగిపోతున్నాయి. 2 రోజుల క్రితం రాయదుర్గం పిఎస్ పరిధిలో జరిగిన రోడ్డు ప్రమాదంలో రెండు కుటుంబాలు ఇదే పరిస్థితికి గురయ్యాయి. ఒకరికి కాలులో కొంత భాగాన్ని తీసివేయగా మరొకరు వెంటిలేటర్పై చికిత్స పొందుతున్నారు. ఈ ప్రమాదానికి కారణమైన ముగ్గురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. ఇలాంటి ప్రమాదాలు నగరంలో నిత్యకృత్యమవుతున్నాయి.
కొడారి సత్యనారాయణ, అతని సోదరుడు కాంతారావు 2 రోజుల క్రితం మార్నింగ్ వాక్ ముగించుకుని ద్విచక్ర వాహనంపై ఇంటికి బయలుదేరారు. సిగ్నల్ దగ్గర రోడ్డు దాటుతుండగా వెనక నుంచి వచ్చిన ఓ కారు బలంగా ఢీకొట్టింది. దీంతో బైక్ పై ఉన్నవారు గాల్లోకి ఎగిరి కారుపై పడ్డారు. ఘటనలో సత్యనారాయణ కుడికాలు నుజ్జునుజ్జయి పక్కటెముకలు విరిగాయి. కాంతారావుకు తలకు తీవ్ర గాయమైంది. వెంటనే మెహదీపట్నంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. 48 గంటలు గడిస్తే కానీ ఇద్దరి విషయంలో ఎలాంటి సమాచారం చెప్పలేమని వైద్యులు తెలిపారు. తప్పతాగి యువకులు చేసిన ఈ ప్రమాద దృశ్యాలు సీసీటీవీ కెమెరాల్లో రికార్డయ్యాయి. తొలుత ఓ బైకును ఢీకొనగా దానిపై ఉన్న యువతీ యువకులు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. కానీ కాంతారావు, సత్యనారాయణలు మాత్రం తీవ్ర గాయాల పాలయ్యారు. కారు నడుపుతున్న వ్యక్తి కరీంనగర్ కు చెందిన కొల్లా సుధీర్ రెడ్డిగా గుర్తించారు. తన బంధువుల కుమార్తె అమెరికా నుంచి వస్తుండగా ఆమెను విమానాశ్రయం నుంచి తీసుకొచ్చేందుకు సుధీర్ రెడ్డి తన కారులో వెళ్లాడు. అదే సమయంలో మణికొండలో తన స్నేహితులతో కలిసి పూర్తిగా మద్యం సేవించిన సుధీర్ కారులో రాత్రంతా నగరంలో చక్కర్లు కొట్టారు. ఇదే క్రమంలో మెహ్ఫిల్ రెస్టారెంట్ వద్ద రెడ్ సిగ్నల్ ఉన్నా ఆగకుండా వీరిని ఢీకొట్టారు. బాధిత బంధువుల ఫిర్యాదుతో కేసు నమోదు చేశామని పోలీసులు వెల్లడిస్తున్నారు.
సుధీర్ రెడ్డి ప్లస్ అతనితో పాటు ఇంకా అతని ఒక ఇద్దరు స్నేహితులు ఒక కారులో రాయదుర్గం సైడ్ నుండి మెహదీపట్నం వైపు వెళ్తూ వెళ్తూ జేఆర్సీ సిగ్నల్ దగ్గర రోడ్ క్రాస్ చేసినటువంటి ఒక బైక్ను అతివేగంగా వెళ్ళి వాళ్ళని ఢీకొట్టడం వల్ల వాళ్ళిద్దరిలో ఒకరికి చాలా సివియర్ ఇంజురీస్ అయ్యాయి. ఒకరికి రైట్ లెగ్ సివియర్గా ఇంజూరీ అయ్యి రైట్ లెగ్ తీసేయడం జరిగింది. అదేవిధంగా రెండో పర్సన్ కూడా సత్యనారాయణ అనే ఒక వ్యక్తికి బలమైన గాయం తలకు జరిగి ప్రస్తుతం అతను ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. అతని పరిస్థితి కొంచెం విషమంగా ఉన్నది. వెంటనే అక్కడ ఫోన్ కాల్ వచ్చిన మా పెట్రోలింగ్ టీం వాళ్ళు అక్కడికి వెళ్ళి అతను పట్టుకొని చెక్ చేస్తే అతను తాగి ఉన్నట్టుగా నిర్ధారణ అయింది. డ్రంక్ అండ్ టెస్ట్ లో 153 రీడింగ్ రావడం జరిగింది. వెంటనే అతను అరెస్ట్ చేసినాము. అతను తాగి డ్రైవింగ్ చేస్తున్నా కూడా అతను పక్కన ఉన్నటువంటి అతని ఇద్దరు ఫ్రెండ్స్ అతను నివారించకుండా అతను డ్రైవింగ్ చేయడానికి అలౌ చేసినందుకు వాళ్ళిద్దరి పైన కూడా అబెట్మెంట్ కింద 107 వాళ్ళ మీద కూడా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది.
ఘటనలో తీవ్రంగా గాయపడ్డ సత్యనారాయణ రోజువారీ కూలీగా పనిచేస్తున్నాడు. అతనికి ఇద్దరు పిల్లలున్నారు. కూతురు ఇంటర్ చదువుతుండగా కుమారుడు 8వ తరగతి చదువుతున్నాడు. తండ్రిని ఈ పరిస్థితిలో చూసి చిన్నారులు కన్నీరు మున్నీరవుతున్నారు. మరోవైపు కాంతారావుకు భార్య లేకపోవడంతో ఇద్దరు పిల్లల్ని అల్లారుముద్దుగా పెంచుకుంటున్నాడు. ఘటనపై కఠిన చర్యలు తీసుకోవాలని బాధితుల కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు. నిర్లక్ష్యంగా వాహనం నడిపి తమ కుటుంబాల్ని రోడ్డున పడేలా చేసిన వారిపై కఠినంగా శిక్షించాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏటా జరుగుతున్న రోడ్డు ప్రమాదాల కారణంగా ఎన్నో కుటుంబాల్లో చీకట్లు అలుముకుంటున్నాయి.